వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్ ఆదేశాల మేరకు రాజాం నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ తలే రాజేష్ ఆధ్వర్యంలో రాజాం వెంకటేశ్వర ఫంక్షన్ హాల్ నందు ఈ నెల 28వ తారీఖున మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరగబోయే వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం కార్యక్రమంలో
భాగంగా రాజాం నియోజకవర్గ సమావేశం నిర్వహించి నాయకులతో చర్చించి కార్యాచరణ దిశానిర్దేశం చేశారు. అనంతరం ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ ముఖ్య సమావేశానికి ముఖ్య అతిథులుగా విజయనగరం జిల్లా పార్టీ అధ్యక్షులు, జెడ్పీ చైర్మన్, భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు మరియు ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ బాబు, మాజీ పార్లమెంట్ సభ్యులు, రాష్ట్ర పీఏసీ సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ గారు, రాష్ట్ర కార్యదర్శి కెవి సూర్యనారాయణరాజు గారు, పార్లమెంట్ పరిశీలకులు కిల్లి రామ్మోహన్ గారు, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ సిరిపురపు జగన్మోహన్ రావు గారు, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు టంకాల అచ్చెన్నాయుడు గారు పాల్గొన్నారు. ఈ సమావేశంలో చిన్న శ్రీను గారు మాట్లాడుతూ మాజీ సీఎం వైఎస్ జగన్ నిర్మించిన మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై వెనక్కి తగ్గేదాకా వైఎస్ఆర్సీపీ పోరాడుతుందని, కలిసి వచ్చే రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులతో కలిసి ఉద్యమిస్తామని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు చిన్న శ్రీను తెలియజేశారు.